హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే లివర్ ఫ్రై చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, లివర్ అయితే మంచిగా ఫ్రై చేస్తున్నా. మేము ఈరోజు అయితే ములుగు వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్. అక్కడైతే అది బస్ స్టాండ్ ముందు ఒక టీ హోటల్ ఉంటుంది. అది నేను సరిగా చూడలేదు, కానీ అక్కడ టీ తాగండి, ప్యూర్ పాలతో టీ చేస్తారు, సూపర్ ఉంది అసలుకి. మా ఆయన నేనైతే తాగేసాము. అక్కడ నుండి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాతకి ఇక్కడ డబ్బాలు ఉంటుంది కదా, డబ్బాలు స్నేహ సెంటర్, అక్కడైతే లివర్ తీసుకున్నాం ఫ్రెండ్స్. మేము ఒక హాఫ్ కేజీ లివర్ అట్లా తీసుకున్నాము. తీసుకొని వచ్చేసి ఇప్పుడు నేను లివర్ కర్రీ వండుతున్నాను. నాకు లివర్ అయితే ఈరోజు తినాలనిపించేసింది. మా సార్ని చెప్పాను నేను, ప్లీజ్ మావ నాకు ఈరోజు లివర్ కావాలి అని. చాలా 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 బాగుంటుంది ఫ్రెండ్స్ లివర్ ఫ్రై అయితే. నాకైతే చాలా ఇష్టము, మంచిగా తింటాను నేను లివరు, చికెను, మటను ఇవైతే బందోబస్తు లేపేస్తాను అనమాట. అసలుకి వెజ్జెస్ అయితే అసలు నాకు పెద్దగా నచ్చదు. వెజ్ కర్రీస్ అయినా పెద్దగా నచ్చదు. నాన్ వెజ్ అంటే ఫుల్ ఇష్టం. ఇంకా ఏముంది, మా ఆయన అంటాడు బాగా తినవే ఇంకా పందిలాగా అవుతావు అని అంటున్నాడు. ఏం చేద్దాం, ఎంత పందిలాగైనా కూడా అన్నం తినకుండా నాన్ వెజ్ తినకుండా అస్సలు ఉండలేము. ఇదేంటో తెలియదు, అర్థం కూడా కాదు. నాకైతే ఇష్టం ఫ్రెండ్స్. అల్లం వేస్తున్నాను ఫ్రెండ్స్, అల్లం వేయాలి కదా, అల్లం వేస్తున్నాను, కలుపుతున్నా. ఎందుకంటే అల్లం ఇప్పుడు ఎందుకు వేసానంటే కొంచెం లివర్ కొంచెం మంచిగా ఉడికిన తర్వాత వేద్దామని వేసాను. యాక్చువల్గా నేను ఇట్లా ఏం వండను, కాకపోతే మా కర్రీలో కొంచెం ఆయిల్ తక్కువగా ఉంది. మా సార్ ఇంకా నన్ను ఇంట్లో దింపేసి వెళ్ళిపోయాడు. అందుకోసమని ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. కొంచెమే ఉంది, మళ్ళీ వచ్చేసరికి పిల్లలు ఆకలి అంటారు కదా అని ఉన్న ఆయిల్ తోటే అడ్జస్ట్ చేస్తున్నా. అందుకోసమని కొంచెం ముక్క మంచిగా ఉడికిన తర్వాత అల్లం వేద్దామని వేయలేదు ఫ్రెండ్స్. పసుపు వేస్తున్నా ఫ్రెండ్స్.
పసుపు వేస్తున్నాను ఇప్పుడు. ఏంటంటే మేము ములుగు వరకు వెళ్ళాం ఫ్రెండ్స్. వెళ్ళాం కానీ మా ఇంటికి వెళ్ళలేదు. బాధ అనిపించేసింది. అక్కడ వరకు వెళ్ళి మా అమ్మని మా నాన్నని చూసి వస్తే బాగుండు అనిపించేసింది ఫ్రెండ్స్ అసలు నాకు. కాకపోతే ఏంటంటే 4 వరకు మా పిల్లల స్కూల్ అయిపోద్ది. ఇంకా అక్కడ నుండి వచ్చేసరికి మళ్ళీ మా ఊరికి వెళ్ళేసరికి ఇంచుమించు గంటన్నర పడుతుంది రాను పోను, అంటే 3 గంటలు పడుతుంది ఓన్లీ ములుగు వరకే. మళ్ళీ ఎట్లా అని ఆలోచించుకొని మేము ములుగు నుండే ఇక్కడికి వచ్చేసాం ఫ్రెండ్స్. కానీ ఎందుకో బాధ అనిపించేసింది, ఏమో తెలియదు, చాలా బాధ అనిపించేసింది నాకైతే. ఫుల్ బాధ అనిపించేసింది ఫ్రెండ్స్ అసలుకి. ఏమో చిన్నప్పుడు మనకి 18-19 సంవత్సరాలు వచ్చే వరకు మన అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాం కదా, మనం ఉండి అక్కడనే ఉంటాము. ఆ తర్వాతకి చిన్నప్పటి నుండి మన మెమోరీస్ అన్ని మన అమ్మ వాళ్ళ దగ్గరే ఉంటాయి కదా. కానీ ఏమో బాధ అనిపించేసింది ఫ్రెండ్స్ నాకైతే, అసలుకి ఘోరంగా బాధ అనిపించేసింది. కానీ ఏం చేద్దాం, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అట్లనే ఉంటాయి. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకున్నా కూడా అసలు వెళ్ళలేము, ఏమో అర్థం కాదు. కారం వేస్తున్నా ఫ్రెండ్స్. మనకి పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత మన మొగుడికి మన పిల్లలకి ఇచ్చినంత ప్రిఫరెన్స్ అయితే మన అసలు అమ్మా నాన్నకి అసలుకి ఇయ్యం కదా, మనము అసలుకి ఇవ్వము. అదేంటో అర్థం కాదు. ఇక్కడే ఉంటాము, 24 అవర్స్ ఇక్కడే ఉంటాం. పండగలు కూడా వాళ్ళు ఎంత బతిమలాడినా అసలుకి వెళ్ళనే వెళ్ళము. వెళ్ళినా 2 డేస్ 3 డేస్ ఉంటాము, మళ్ళీ ఇంటికి వచ్చేస్తాము. అక్కడికి వెళ్ళేటప్పుడే ఏం వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే వెళ్తాం, కానీ అక్కడ నుండి ఇక్కడికి వచ్చేటప్పుడు అయితే నాకైతే మస్తు బాధ అనిపించేస్తుంది ఫ్రెండ్స్ అసలుకి. ఇంకా 2 డేస్ ఉంటే బాగుండే మా ఇంటి దగ్గర అనిపిస్తుంది. కానీ ఏముంది, వీళ్ళ స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి, ఇంకా ఏమో మా పిల్లల స్కూల్ పోతుంది కదా, మళ్ళీ వెళ్ళాలి వెళ్ళాలని ఏంటో అర్థం కాదు. నాకైతే మస్తు బాధ అనిపించేస్తుంది. మా ఇంటి అక్కడ వరకు వెళ్ళిందాన్ని మా అమ్మ వాళ్ళని చూస్తే బాగుండు కదా. మా అమ్మకైతే మా ఊర్లో ఒక ఆంటీ కలిసింది నాకు. ఆమె నన్ను మాగేనారా ఎక్కడికి ఎందుకు వచ్చి మరి వచ్చింది మీ వాళ్ళకి తెలుసా అని అడిగింది. అడిగితే తెలియదని చెప్పిన. మరి ఇంటికి వరకు వచ్చి వెళ్ళొచ్చు కదా అన్నది. కానీ నేను వెళ్ళలేదు. మా అమ్మకి కూడా చెప్పకని చెప్పాను, కానీ తను ఎలాగైనా చెప్తుంది. మా అమ్మ మస్తు బాధపడుతుంది అనుకుంటా. కాల్ కూడా చేస్తుంది నాకు తెలిసినంత వరకు అమ్మ వెళ్ళిన తర్వాతకి. చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. నా బాధ మీకు షేర్ చేసుకుంటున్నాను అంతే. అయ్యో ఇప్పుడు ఏమో చెప్పాలా అని మీరు అనుకోకండి, చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నాను. నా లివర్ ఫ్రై కూడా అయిపోయింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. లివర్ కర్రీ అయితే స్మెల్ సూపర్ వస్తుంది. నేను చెప్పాను కదా, ఫస్ట్ ధనియా పొడి వేసాను, కారం వేసిన తర్వాత గరం మసాలా వేసాను.
కర్రీ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మంచిగా ఫ్రై అయిపోయినాయి ముక్కలు. ఫస్ట్ వాటర్ ఉండే కదా, చూసిరు కదా మీరు. ఎప్పుడైతే వాటర్ ఏమీ లేదు, మంచిగా డ్రై అయిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేస్తే అద్దిరిపోద్ది. నేను ఇప్పుడైతే కొంతసేపు మూత పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇంకా నేను కారం ఇవన్నీ పైన పెట్టేసుకుంటా. ఇదిగా చూడు, నేనేమో హైట్ ఇంత ఉంటా, మా కారం డబ్బా హైట్ అంత ఉంటుంది, అట్లుంటుంది అన్నమాట. నేనేమో షార్ట్ ఉంటా, అదేమో హైట్ ఉంటుంది. మా ఆయన కూడా హైట్ ఉంటాడు, నేనేమో షార్ట్ ఉంటా. ఒకసారి పొట్టిదానా అంటాడు పాపం, ఆయన పొడుగున్నాడు కదా అందుకే నన్ను పొట్టిదానా అంటాడు. అదేమో తెలియదు, నేను ఎప్పుడు హైట్ పెరుగుతానో అసలు నాకు అర్థమే కాదు. అసలు హైట్ పెరగను, ఇంకా ఏం పెరుగుతా. నా పెద్ద కొడుకే నా భుజాల వరకు అయిపోయాడు, నా చిన్న కొడుకే నా నడుము వరకు ఉన్నాడు కదా ఫ్రెండ్స్. ఇంకెక్కడ హైట్ పెరుగుతాం, అంతా ఊరికే. హాయ్ ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్ అయితే తక్కువగా ఉంది, కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడైతే కొత్తిమీర వేస్తున్నా చూడండి. వావ్, నాకైతే కొత్తిమీర లేని కూర అసలు తినాలనిపించదు, సూపర్ అనిపిస్తుంది. కొత్తిమీర అయితే నాకు ఫుల్ ఇష్టం అన్నమాట, మంచి అనిపిస్తుంది. పుదీనా కొత్తిమీర అయితే నాన్ వెజ్లో కంపల్సరీ వేసుకుంటాం మేమైతే. నాకైతే బోల్డ్ అంత ఇష్టం. మా కూరలో కన్ఫామ్గా కొత్తిమీర ఉండాల్సిందే. అసలు ఎంత బాగుంటుంది కొత్తిమీర. మీరు వేసుకుంటారా? వేసుకుంటే ఆ టేస్ట్ ఎట్లుంటుందో చెప్పండి. కొంతమంది అయితే అసలు కొత్తిమీరనే తినరు, కానీ నేనైతే మస్తు తింటా, నాకైతే ఇష్టం కొత్తిమీర. చూడండి మంచిగా ఫ్రై అయిపోయింది మా లివరు, కిరాక్ అయిపోయింది. ఇంకా అయితే నేనైతే తినేస్తా, మా బుడ్డలు వచ్చిన తర్వాత మా బుడ్డలు కూడా తినేస్తారు. ఇంకా మా లడ్డుగాడితోటి పెద్ద కథ ఇప్పుడు. మా లడ్డుగాడి తిండు, మీరు లివర్ వండుకున్నారా అని ఎడుతాడు. ఇక ఫస్ట్ కన్ఫామ్ ఏడుస్తాడు. నా పెద్దోడు లివర్ వండినా mummy, thank you mummy, I love you mummy అంటాడు వాడైతే. వీడేమో అని అంటాడు. ఒక్కొక్కరు ఒక్కోలాగా. వాడికి ఏమైనా egg fry, egg fry, egg fry. అసలు ఎగ్ ఫ్రై అంటేనే లడ్డుగాడు, లడ్డుగాడు అంటేనే ఎగ్ ఫ్రై, అట్లుంటాయి ఫ్రెండ్స్. మా కర్రీ అయితే అయిపోయింది, ఇంకా దింపేస్తాను.
అబ్బా, స్మెల్ అయితే అద్దరిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. చూడండి ఎట్లుంది, లివర్ కిరాకుంది కదా, చాలా చాలా బాగుంది కదా. మీకు నచ్చిందా చెప్పండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, మీకు కూడా పార్సల్ పంపించేస్తా. వామ్మో, కామెంట్ చేసిన తర్వాత పార్సల్ పంపించకపోతే నన్ను తిట్టకోకండి. నా వీడియో మాత్రం కన్ఫామ్గా చూడండి, ఒక లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. జెన్యూన్ వీడియోస్ అన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక్క వీడియోకి లైక్ కొట్టండి, కొట్టొచ్చు కదా. కొంచెం వేగిద్దాము. కొంచెం కొత్తిమీర పచ్చి పచ్చిగా ఉంది, కొంచెం వేగిందనుకో ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఇక చూడు, ఒక్క నిమ్మకాయ వక్క, ఒకటి ఆనియన్ వేసుకొని మంచి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది. హాహాహాహా, సిరియాదమ్మ అక్క అన్నట్టు ఉంటుంది. ఇంకా కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ లివర్ కర్రీ కావాలా? కావాలంటే వచ్చేసేయండి మా వరంగల్కి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా నేను తినేస్తా. Bye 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 bye, tata bye bye, see you, see tomorrow.